హలో అందరికీ, మేము ఈరోజు ఏం చేసినామంటే చికెను, మటన్, రొట్టెలు, తెల్లన్నం. సరే తీసుకో.
రొట్టె. నేను ఇంకా రొట్టె తిన్నాను.
ఉండండి, ఇది తీసుకున్నాను తర్వాత పెట్టుకోండి.
దానికైతే వైట్ రైస్, అది అన్నము ముక్క వేసింటే మాత్రం వైట్ రైస్ చేసుకున్నాం ఇద్దరం కలిసి.
మటన్ అయితే మేము తినైతే తింటాం. చికెన్ అంటే ఇష్టం మాకు. మటన్ తినము, కొంచెం మటన్ తినము, చికెన్ అయితే తింటున్నాము. చికెన్ బాగుంది కదమ్మా,
అవ్వ బాగుంది,
చూడు తిని ఎట్లుందో.
అన్నీ సరిపోయాయి,
బాగుంది.
మంచిగా ఉంది.
అవును తిను, మెత్తగా బాగా ఉడికినాయి.
అది ఎక్కువ ఒకటి పెట్టిన
వద్దులే, తిను తిను. మేము సాకున్న పిల్లి మా ఎమ్మడే వస్తుంది. అది నాటి పోయినా ఎమ్మడెమ్మడే ఎమ్మడెమ్మడే వస్తుంది కాళ్ళకు. మహీధర్ ఎక్కడ మేము తినమంటే
ఆడుకొనకపోయినాడు.
అవును, మళ్ళీ అన్నం తినాలని కదా
ఏమో
పిలిస్తే పలకకుండా బాయ్.
ఆడుకుంటున్నారు,
ఆడుకునీకే అన్నం తిందురా అంటే తినకుండా వేస్తాడు.
ఆకలేసి వస్తుంది
అంతే. నీ ఫేవరెట్ చికెన్ తినమా, బాగుంది.
పిడిచిపెట్టి. అన్నీ అయితే బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఈరోజు సండే కదా, అందుకే మటను చికెను
చపాతి ఉంటుంటే బాగుంది,
రొట్టెలు మేలు, అందుకే రొట్టె చేసిన చికెన్ లేకి.
హెల్త్కి మంచిగా.
పాలు తాగే పిల్ల నుంచి పెరిగింది అది.
పాలు తాగేది మళ్ళీ ఇప్పుడు అన్నం తింటుంది, పాలు తాగుతుంది, అన్నీ తింటుంది, బిస్కెట్లు తింటుంది వేస్తే.
బిస్కెట్లు తినదు అది.
ఏ తింటుందమ్మా.
పండు కొష వచ్చిన మాట తింటుంది. అన్నప్పటికీ ఏమన్నా చాలా పట్టావు. చల్లగా గాలి వస్తుంది, ఏమైతే ఇట గాలి వస్తుంది.
చెట్లు ఉన్నందుకు మేలు ఎండల కాలం కూడా అమ్ముడా లేకుంటే ఎండలు తట్టుకోలేం కదా.
ఎందుకంటే మనకి ఇట చెట్టు ఉంది ఇంటి ముందర కాబట్టి ఇట కూర్చున్నా.
రాగి చెట్టు యాభై చెట్టు పదేళ్ళు ఉండి అసలు వర్షం వచ్చినా ఒక కొమ్మ ఎరగదు మనకి,
పెద్ద కొమ్మ ఇదిగో చిన్న కొమ్మ మామూలుగానే
ఏమి ఎరగవు అసలు. మధ్యలో ఉంది కదా మనకి ఇళ్ళ మధ్యలో. ఎవరు లేనందుకు ఈరోజు మా పిల్లలు సైలెంట్ ఉంది. అన్నం తింటప్పుడు కూడా చూడండి, మా పిల్లలు వాళ్ళ అమ్మమ్మల ఇంటికి పోయినారు ఈరోజు.
రాత్రి దిగుతారు.
అంటేనే కళ, వాళ్ళ అమ్మమ్మల ఇంటికి పోయినారు. మాకు బోర్ కొడుతుంది పొద్దున్న నుంచి. ఇప్పుడు ఏడున్నర కల్లా దిగుతారు మా పిల్లలు ఇంటికి. ఇంకా మళ్ళా
పెద్ద అమ్మా అని చుట్టి తిరుగుతాడు. ఇంకా
మా పిల్లలు ఉంటే ఇట్లా తినుకుంటుందో అని నిశ్శబ్దంగా అల్లరే అల్లరి మాకు.
వాడేమో అడవి కాక అమ్మా అని అరుస్తాడు, పెద్దోడేమో తీత పని చేస్తాడు. ఇంకా మా అదే గాలి వస్తుంది ఒక పక్క తింటున్నాం. టేస్ట్ అయితే బాగుంది. నేనే టమోటాలు కోసినది కదవా. పొగురు పొగురు తింటున్నాను.
నువ్వు పని చేస్తావా?
నీకే కదా చేసినది ఇందాక, మరి పని చేస్తావా అని అడుగుతా. చేసిన కదా
బాగుంది, పెద్ద పని టమాటో పండు కోసేది నీకు.
చెప్పినా మీరు గడ్డని మంచిగా ఆగి నేను వస్తాను చూడు. మీడియం సైజు కోసుకోవచ్చు, మామూలుగా చిన్న పీసులు కూడా వస్తాను వచ్చు.
మా మా అమ్మ నేర్పించింది కోయమని ఇలాగా.
కారం కూడా సరిపోయేటట్లుంది అమ్మ, కారం కూడా సరిపోయేటట్లుంది కదా చికెన్, బాగుంది కదా టేస్ట్.
అవు అల్లం కొత్తిమీర వాళ్ళకి ఇంకా తినాలనిపిస్తుంది.
చూస్తుంది తిను.
ఏం లేదు, సింపుల్గానే మగ్గ పెట్టుకోవాలా, అయిపోతుంది తొందరగా.
నువ్వు చేస్తావా వంట?
మా అమ్మ చెప్పింది అలా కోయి ఇలా కోయి అని నేర్పించింది మా అమ్మ.
అవునా
కూర్చోబెట్టుకొని చూదురా నేర్పించింది.
అవునా?
అంటే అంత ఐడియా గుర్తుకు లేదు. మా వేణుబాబు అయితే నాకు చాలా ఇష్టం. ఆటికి ఇటుకి ఆటికి ఇటుకి తిరుగుతాడు బండిలో. ఆయన కానీ నిద్రపోతుంది చిన్న బాబుకి. మా బాబు ఇక్కడ లేదు, బండిలో వస్తాడు, క్రిస్మస్కి వస్తాడు అనుకుంటా. I don't know ఎప్పుడు వస్తాడో తెలియదు నాకు ఇంకా, అంటే చెప్తున్నాను.
చికెన్ ఇష్టం బాగుంది.
వేసుకో ఇంకా కొంచెం వేసుకో.
సరే ఇది అయిపోయినా ఇష్టంగా తింటున్నా ఈరోజు చికెన్ బాగా.
సూపర్ అబ్బా.
నీ ఫేవరెట్ చికెన్ కదన్నా.
చికెన్ అంటే చికెన్, మటన్ అంటే మటన్.
నువ్వు మటన్ తినవు కదా నువ్వు, నేను తిన్నాను, నువ్వు తినవు.
అస్సలు తినట్లు. మీకైతే ఎవరికొకరు చికెన్ ఇష్టం, నాకు చికెన్ ఇష్టం అని కామెంట్ పెట్టండి.
అమ్మమ్మ అవ్వలకు చేసినాం కదా, మా అమ్మళ్ళకు అవ్వలు మటన్ తిన్నారు, మన చికెన్
పిండి కూడా తింటే తింటే యాక్చువల్గా అయితే పిండి తినదు,
మనం వేసుకుని తింటా.
బుద్ధి వేసుకుంటుంది. నాకే ఫుల్ అయింది రొట్టె తీసి పెట్టింది. ఎద్దునన్నా
చాలు తిను.
ముక్కలు అయితే వద్దన్నా కానీ తింటాం.
అవునా?
వద్ద బాగా చికెన్ అంటే సాఫ్ట్గా, మరి సాఫ్ట్ ఉంది. అయిపోయి రేట్ ఉంది. సాఫ్ట్గా మరి చిన్న పిల్లలు కూడా తింటారు ఇది.
మంచి చికెన్ కూడా తీసుకొచ్చినాడు బాబు.
బాగుంది. ఇప్పుడు వద్దన్నా కానీ చెప్తాను తెలుసా, బాగుంది. మరి ఎవరు చేస్తాను మాదిరి పోవాల్సిందే కదా బా.
మేమమ్మ వస్తుంది రేపు.
వస్తుంది అనుకుంటా.
కార్తీకలు బాగా అత్రాశలు గారెలు కచ్చికాయలు తీసుకొని వస్తుంది టిఫిన్కి.
ఇస్తాను ప్రతిసారి తెచ్చినప్పుడల్లా.
చాలా కడుపు నిండా తిన్నాము ఈరోజు అన్నము, తృప్తిగా తిన్నాము. చాలా బాగుంది చికెన్, ఎంత బాగుందో చికెన్. ఎలా మంచి చికెన్ తెచ్చినాడు ఎలా మా బాబు, చాలా బాగుంది, టేస్ట్ ఉంది, బాగా తిన్నాం. అట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
నన్నైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
బాయ్.